మరి నీళ్లలో రాజధాని ఏంది? 50 అంతస్తుల భవనం కట్టాలంటాడు. కన్స్ట్రక్షన్ కాస్ట్ 10 times పెరుగుతుంది. అక్కడ ఏదో కొంతమంది ఆయన బంధువులు ఉన్నారు, వాళ్ళ బంధు ప్రీతితో జరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంది, కానీ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేదాని కొరకుగా జరుగుతున్నట్టు అని నాకు అనిపించటం లేదు. 15 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన చేసింది ఏమీ లేదు, సున్నా. నీ సొంత నియోజకవర్గం మరి కుప్పంలో ఎంత పేదరికాన్ని నువ్వు తీసేసావు. ఆ రోజు వెంకయ్యనాయుడు జైల్లో వేసి ఉండొచ్చు ఒకరిద్దరిని, కానీ ఈరోజు అందరినీ జైల్లో పెడుతున్నారు. ఏడుంది ప్రజాస్వామ్యం కూటమి ప్రభుత్వంలో?
Andhra Pradesh రాజధాని అమరావతిపై మరోసారి మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చింతా మోహన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా అమరావతి రాజధానిగా ఏర్పాటు చేయడానికి కారణం కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన బంధువర్గాన్ని కోటీశ్వరులు చేయడానికే కారణం అని చెప్పేసి అని ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అయితే దీనిపై వెనకాల ఏ ఉద్దేశం ఉందో ఇప్పుడు ప్రస్తుతం ఆయన మాటల ద్వారా విందాం. సార్ చెప్పండి, అసలు ఈ ఆరోపణ చేయడానికి గల కారణం ఏంటంటారు?
ఏ లేదా, ఆయన నాకు మంచి ఫ్రెండ్, ఆయన 50 ఏళ్ళుగా నాకు తెలుసు. ఆయన్నేమి నేనేమి పర్సనల్గా మాట్లాడడం నా ఉద్దేశం కాదు. 26 జిల్లాలు ఉన్నాయి Andhra Pradesh లో. 20 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకు అది ఇష్టంగా లేదు. రాయలసీమ జిల్లాలు కర్నూలు నుంచి ఒంగోలు దాకా ఉన్నటువంటి 10 జిల్లాల్లో ఏ ఒక్కరు దాన్ని ఇష్టపడటం లేదు. కారణం ఏంటంటే వాళ్ళు అందరి మనోభావాలు తీసుకోవాలి. ఏదైనా ఒక సిటీ కట్టే ముందు అందరు ఆలోచనలు తీసుకోవాలి. మలేషియాలో ఒక సిటీ కట్టాలనుకున్నారు, వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఆస్ట్రేలియాలో ఒక సిటీ కట్టాలనుకున్నారు, వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అమెరికాలో వాషింగ్టన్ కట్టాలనుకున్నారు. 50 రాష్ట్రాలు ఉంటే 50 రాష్ట్రాల ప్రజల మనోభావాలు తెలుసుకొని వాషింగ్టన్లో కట్టారు. ఈయన అమరావతిని కట్టేటప్పుడు ఎవరి మనోభావాలు తీసుకోవటం లేదు ఆయన. మరి బివి రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు, 1000 ఎకరాలు చాలయా క్యాపిటల్ కట్టేదానికని. 30,000 ఎకరాల ముందు తీసుకున్నాడు, 35,000 ఎకరాలు. మళ్ళా ఇప్పుడు ఒక 40,000 ఎకరాలు తీసుకుంటానని చెప్పాడు. నీళ్ళల్లో రాజధాని కట్టాలంటాడు, నీళ్ళల్లో అదేంది ఎయిర్పోర్ట్ తేవాలంటాడు. నీళ్ళల్లో ఏందయ్యా, మూరడు మట్టి తీస్తే చారడు నీళ్ళు వస్తున్నాయి అక్కడ. మరి నీళ్ళల్లో రాజధాని ఏంది? 50 అంతస్తుల భవనం కట్టాలంటాడు. కన్స్ట్రక్షన్ కాస్ట్ 10 times పెరుగుతుంది. నువ్వు అక్కడ ఉన్నటువంటి మంత్రులు బినామీ పేర్లు పెట్టి వందల ఎకరాలు కొనేసుకొని ఉన్నారు ల్యాండ్ అప్రిసియేషన్ కొరకు. మరి అక్కడ ఏదో కొంతమంది ఆయన బంధువులు ఉన్నారు, వాళ్ళ బంధు ప్రీతితో జరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంది, కానీ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేదాని కొరకుగా జరుగుతున్నట్టు అని నాకు అనిపించటం లేదు. ఇప్పటికే రాయలసీమ జిల్లాల్లో మొన్న తిరుపతిలో ఒక రాయలసీమ ఉద్యమ నాయకుడు చెప్పాడు, అది తెలుసో లేదో మీరందరూ చూసి ఉంటారు, మేము ఉద్యమిస్తాము దాన్ని అని. మరి ఈ పరిస్థితుల్లో ఉంది అమరావతి.
ఇప్పుడు చెప్పండి, ఈ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయింది కదా, వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు, దీన్ని మనం ఏమనుకోవచ్చు?
అయ్యా పిచ్చోళ్ళు కూడా అది కొట్టుకుంటారు, ఏది మధ్యలో కూడా తబలా కొట్టుకుంటారు. అంది ఏముంది, ఏం చేశారు వాళ్ళు కూటమి ప్రభుత్వంలో? ఒక్కరికన్నా ఒక్క ఇల్లు కట్టించాడా చంద్రబాబు నాయుడు పేదోళ్ళకి? ఒక్కడికన్నా ఉద్యోగం ఇప్పించాడా? ఒక్కడికన్నా పేదోడిని పైకి తీసుకొని వచ్చాడా? ఇది ఏమి ఒట్టి మాటలు. 15 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఆయన చేసింది ఏమీ లేదు, సున్నా. మొన్న నేను అక్కడ పోయి వచ్చాను, వాళ్ళు నియోజకవర్గం కుప్పంలో ఎవరు ఆడ 3 పూటలు భోజనం చేయటం లేదు, నిరుద్యోగులు సంతోషంగా లేరు, అందరూ బెంగళూరుకి వెళ్తున్నారు ప్రతిరోజు, పేదరికం విపరీతంగా ఉంది, జీరో కరప్షన్ అంటాడు. ఎక్కడ తాలూకా ఆఫీసులో ప్రతి తాలూకా ఆఫీసులో ప్రతి ఫైల్కి డబ్బులు తీస్తున్నారు, పోలీసు వాళ్ళు డబ్బులు తీస్తున్నారు, మంత్రులు కూడా మొదలు పెట్టేశారు. మరి ఎమ్మెల్యేలో 90% డబ్బు డబ్బు అంటున్నారు. ఏంది జీరో కరప్షన్ గురించి ఆయన మాట్లాడేది? 4 సంవత్సరాల్లో పేదరికాన్ని తీసేస్తానంటాడు. మరి 29కి నువ్వు 30 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు ఉన్నావు. నీ సొంత నియోజకవర్గం మరి కుప్పంలో ఎంత పేదరికాన్ని నువ్వు తీసేసావు? ఊరికే మాటలు చెప్తే కాదు, కన్స్ట్రక్టివ్గా ఉండాలి. ఆయన కన్స్ట్రక్టివ్గా మాట్లాడటం లేదు. వారానికి ఒక స్లోగన్ తీస్తున్నాడు. నిన్న మొన్న ఒక క్లాస్ తీశాడు అందరినీ పిలిచి, ఆఫీసర్లు అందరినీ. ఈ క్లాసులు ఆపేసి కొంచెం కొంచెం ఆలోచించి ఆచితూచి మాట్లాడి పనులు చేస్తే రేపు మిగులుతాడు, లేకపోతే పర్కలం.
ఇందిరాగాంధీ గారి హయాంలోని ఎమర్జెన్సీ విధించి ఇప్పుడు నేటికి 50 ఏళ్ళు పూర్తవుతుంది. దీన్ని ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఒక విలన్గా చూపించి బీజేపీ యువతకు తెలియజేయాలని ఒక ప్రచారం చేస్తుంది. దీన్ని మీరేమంటారు?
అమిత్ షానే పెద్ద విలను. మరి ఆడాడో సద్యన్నం తింటుంటే పేద పిల్లకాయలు ఛత్తీస్గఢ్ అడవుల్లో కూసను పెట్టి కాల్చేసినాడు వేల మందిని. మరి ఆయన విలనా, కాంగ్రెస్ పార్టీ విలనా? కాంగ్రెస్ పార్టీ వల్లనే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వచ్చింది విశాఖపట్టణానికి. ఇందిరాగాంధీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇచ్చింది. ఆమె వల్లే ఈరోజు విశాఖపట్టణానికి అంతర్జాతీయ స్థాయి వచ్చింది. మరి అంతేకాదు, పత్రికా స్వేచ్ఛ అంటారు. పత్రికా స్వేచ్ఛ ఆ రోజు ఉన్నటువంటి స్వేచ్ఛ ఈ రోజు లేదు. జర్నలిస్టులు ఎంతమంది రాయగలుగుతున్నారు? రాసిన మేనేజ్మెంట్లు ఎంత కంట్రోల్ చేస్తున్నాయి? ప్రతి కంట్రోల్ అంతా అక్కడి నుంచి రిమోట్ కంట్రోల్ ఢిల్లీలో పెట్టుకొని ఉన్నారు. ఎక్కడుంది ప్రజాస్వామ్యం మరి భారతదేశంలో? ఎవడన్నా ఎక్కువ మాట్లాడితే వాడిని జైల్లో వేస్తున్నారు. ఆ రోజు వెంకయ్యనాయుడిని జైల్లో వేసి ఉండొచ్చు ఒకరిద్దరిని, కానీ ఈరోజు అందరినీ జైల్లో పెడుతున్నారు. ఏడుంది ప్రజాస్వామ్యం కూటమి ప్రభుత్వంలో? మరి ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు ప్రతిరోజు? చిన్నదానికి పెద్దదానికి అరెస్టులు చేసేదానికే ప్రభుత్వాలు ఉండేది, మంచి పనులు చేసేదానికి. నాకైతే ఎక్కడ కూటమి ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో కూలి పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. 11 సంవత్సరాల్లో బీజేపీ చేసింది 0 0 0.
మొత్తం మీద ఇటు Andhra Pradesh లో అయితే కానీ సెంట్రల్లో అయితే కానీ మొత్తం కూటమి ప్రభుత్వం చేసింది మాత్రం పూర్తిగా సున్నా అని చెప్పేసి పూర్తిగా అటర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి ఒక విధంగా ఆయన చెప్పడం జరుగుతుంది. మరోవైపు ఇక అమరావతి రాజధాని విషయం అయితే మాత్రం కేవలం నీళ్ళలో కడుతున్న రాజధాని కింద దాన్ని పోల్చడం జరిగింది. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.